హాయ్ అండి, welcome to Sandhya channel. అందరూ బాగున్నారా? చూడండి, ఈరోజు నేను మీకు ఒక మంచి ఐటెం చూపించాలనుకుంటున్నాను కువైట్లోనే. చూడండి ఇవన్నీ ఎలా ఉన్నాయి, ఇవి ఏంటో తెలుసా అసలు అని? ఇదెంతో తెలుసా? నూట ఇరవై నూట ముప్పై ఉంటుంది ఇండియా మనీ వచ్చి. ఏంటనుకుంటున్నారు? ఇవి వెరైటీగా ఉన్నాయి కదా, అసలు తినేవి అనుకుంటున్నారా తినలేనివి అనుకుంటున్నారా? మీ అందరికీ తెలియదు కానీ నేనే చెప్తాను. ఏంటో తెలుసండి, ఇవి ఇండియాలో మనం ఎందుకు పనికి రాకుండా చింతపండు పిక్కలు పాడేస్తాం చూడండి. ఆ చింతపండు పిక్కల్ని వీళ్ళు ఇట్లా నానబెట్టో తొక్క ఒలిచి అన్నీ చేసి ఇలాగ తీసుకొచ్చి తింటారండి. కువైట్ వాళ్ళు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇది చూడండి ఎంత ఉంది కాస్ట్, నువ్వు తిన్నారు అంటే నూట ఇరవై రూపాయలు ఖచ్చితంగా ఉంటుంది. చూసారు కదా, ప్యాకెట్లు ప్యాకెట్లు చేసి ఇక్కడ అమ్మేస్తున్నారు. ఏదో వంకాయ నానబెట్టిన వంకాయ, లేదంటే ఏంటంటారు జైతూను. చూసారా, ఇలాంటి ఆరోగ్యమైన ఫుడ్ మనం ఎప్పుడైనా తింటామా? ఆడుకునే వాళ్ళం చిన్నప్పుడు చాలా అంటే చాలా ఆటలు అయితే ఆడుకున్నాము. ఆయిల్ కూడా చూడండి, పలస్తీన్ నుంచి వచ్చిందంటే ఇది ఆలివ్ ఆయిల్. ఏ ఏ కలర్లో ఉందో చూసారా? రెండు దినాలు మూడు వందల డెబ్బై సెన్స్. ఆయన చాలా రేటు, అంత రేట్ అయితే మనకొద్దు. ఇదైతే మన బ్రెడ్లో పెట్టుకొని తింటారనమాట. దీన్ని క్రీమ్, ఏం క్రీమ్ అన్నది మనకి పెద్దగా హల్వా టైప్లో ప్లెయిన్ ఉంటుంది. పలస్తీన్ నుంచి వాళ్ళు తింటారు ఎక్కువ, మసరీ వాళ్ళు ఎక్కువ తింటారండి. చూసారా, సోంపాపిడి కూడా ఉన్నది. ఈ చిన్న చిన్న పచ్చిమిరపకాయలు, ఇదంతా మనం ఇక్కడ పచ్చళ్ళు అనమాట. మనకి ఇండియాలో చక్కగా ఆవకాయ, టమాటా, అల్లం వేసుకుంటారు చూడండి, ఆ విధంగా పచ్చళ్ళు. చూసారు కదా, కొబ్బరి కోరు ఇన్ కువైట్లోని కొబ్బరికాయ దొరకదు అనుకుంటారు, కొబ్బరి కోరు కూడా కోరేసి మనకి ఇస్తున్నారు చూసారా. వెల్లుల్లిపాయలు, నాకులా బద్దకస్తులు ఉన్నారంటే కనుక వెల్లుల్లిపాయలు ఒలిచి ఇస్తున్నారు. ఒలిచి మనం ఏమున్నది చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని చేసుకోవడమే. కానీ అలా ఒలిచి ఫ్రిడ్జ్లో పెట్టి తినకూడదు అంటున్నారు, కానీ మనం ఏం చేస్తాం, పని ఎక్కువ ఉన్నప్పుడు అయ్యే తినాల. ఇది చూసారా ఏంటిది, మునగాకు చాలా ఆరోగ్యానికి మేలు చేస్తుంది అంటే, అందుకే కొబ్బరికాయలు కూడా ఇప్పుడు తినడం మొదలు పెట్టారంట. కొబ్బరి బొండం చూడండి ఎంత అందంగా తయారు చేశారు. ఎంత అందంగా తయారు చేసినందుకు ఉంటుంది ఎంత దినారు, రెండు వందల డెబ్బై రూపాయలు ఒక్క కాయ. రెండు వందల డెబ్బై రూపాయలు అంటే అండి మన వల్ల కాదులేండి. పుచ్చకాయలు చూసారా ఎంతెంత ఉన్నాయో. ఇంకోండి, ఇండియాలో మనం నేనైతే ఎందుకు కాకుండా పాడేసాను వీటిని. ఇవి ఇక్కడ కూడా ఎంత, అయ్యి బాబోయ్ దినారు మియా తిమానేనంట. అయ్యి బాబోయ్, ఇండియాలో ఎందుకు కాకుండా పాడేసేదాన్ని, తినడం కాదు కదా. ఇది చూడండి, చిన్నప్పుడు మనం తిన్న గింజలు ఇలాంటివన్నీ ఇలాంటివన్నీ తినేయాల, తినేద్దాంలేండి కొన్ని రోజులు పోయిన తర్వాత. మనం అలాగా ఇండియాలోని ఎన్నో తినకుండా పాడేసే వస్తువులు అంటే పుట్టగొడుగులు అంటే చూడండి మష్రూమ్ అవి కానీ, చింతగింజలు కానీ, ఇంకా చాలా చాలా ఐటమ్స్ మనం ఇండియాలో అసలు నేనైతే అవి ఎప్పుడు కనీసం వండుకుంటారన్న విషయం కూడా తెలియదు. కానీ కువైట్ వాళ్ళు అవే చాలా అబ్బరంగా తింటారండి. ఆ గింజలు అయితే ఉడకబెట్టి బయట నుంచి ఉడకబెట్టి వస్తాయంట, అంత బాగుంటాయి. కానీ కొంచెం స్ట్రాంగ్ ఉంటాయి, పళ్ళు గట్టిగా ఉన్న వాళ్ళు అయితే తినగలుగుతారు. ఓకేనా? నేనైతే ఈరోజు మా షాప్కి మంచి ఐటెం తీసుకొచ్చారండి ఆఫర్ పెట్టడానికి. ఇదిగోండి, అబ్బా పోర్టబుల్ వాషింగ్ మిషన్. ఇది ఫోల్డింగ్ వాషింగ్ మిషన్ కూడా, ఎక్కడికైనా ఈజీగా పట్టుకెళ్ళచ్చు. నిజంగా ది ఇది ఫోల్డింగ్ కూడా చాలా స్ట్రాంగ్గా అవుతుందండి ఫోల్డ్. దీన్ని లాగడానికి కూడా నాకైతే ఓపిక సరిపోవట్లేదు, అంత స్ట్రాంగ్గా ఉంది ఇది మిషన్ తెలుసా. నేను దీన్ని ఓపెన్ చేస్తానండి ఎలాగైనా సరే, మీ అందరికి చూపించాలి కదా. చూడండి, అది ఫోల్డింగ్ కాబట్టి ఇలా ఉంది మిషన్, చిన్నది పోర్టబుల్, చాలా అంటే చాలా బాగుంది. మన పిల్లలు చిన్నపిల్లలకి, బాలింతలకి, అలాంటి వాటికి మనకి చిన్న చిన్నగా చేత్తో వాష్ చేసుకునే వాళ్ళు ఉంటారు కదండి, అలాంటివన్నీ వేసుకోవచ్చు ఇందులో. చూసారు కదా, మా ఇంటి దగ్గర అందరూ చూస్తూ ఉంటారు అనమాట నా వీడియోస్. అందు గురించి ఇలాంటి స్పెషల్ ఐటమ్స్ ఏమైనా ఉంటే వాళ్ళు కూడా చూసి ఆనందపడతారని పెడుతున్నాను. చూడండి, ఇలా పట్టుకుని పోవచ్చు, వాటర్ ఇలా పంపేసుకోవచ్చు, చాలా బాగుంది కదా. ఇదైతే వైర్ అండి, కరెంట్ కరెంట్ ఉండాలా ఖచ్చితంగా. వైర్ ఎక్కడ పెట్టాను? వైర్ దేనికే ఉంచాను. ఇక్కడైతే నేను ఇప్పుడు నాలుగున్నర దినాలకు ఆఫర్ పెట్టానండి. చూడండి, ఇండియాలో మరి ఇంకా వచ్చిందో లేదో, అన్నీ వచ్చేస్తున్నాయిలేండి ఆన్లైన్లోని. కువైట్లో ఏమున్నాయి అన్నీ వచ్చేస్తున్నాయి. ఇంకా మళ్ళీ తిరిగేస్తుంది కదా. టీ షర్ట్ వేసేసుకోవచ్చు, ఇన్నర్స్ వేసుకోవచ్చు, ఏదైనా ఫైవ్ మినిట్స్ కావాలంటే ఫైవ్ మినిట్స్, టెన్ మినిట్స్ కావాలంటే టెన్ మినిట్స్ ఉంది. చూడండి, దీన్ని కొంచెం స్ట్రాంగ్గా ప్రెస్ చేస్తే అయిపోద్ది అనమాట. అవి చూసారా, వన్ మినిట్ అప్పుడు అంతే ఆయి. బాగుంది కదా. అర్బానూస్ కస్టమర్ కూడా వీడియో చేస్తుంటే వచ్చి మరి అడిగేస్తున్నాడు, నిజంగా ఏదో కొనేసేవాళ్ళలాగా. మనందరికీ సమాధానం చెప్పాలి కదా, తప్పదు. బాగుంది కదండి. నాలుగున్నర దినార్లు. ఇదైతే డ్రైయర్ వస్తుంది, ఇట్లా ఇలా తిప్పుకోవచ్చు. ఓకేనా? కువైట్లో మంచి మంచి వెరైటీ వెరైటీ ఐటమ్స్ రాగానే మనం ఆఫర్ పెట్టకపోతే మనకి నిద్ర పట్టదు అనమాట.
ఇంకా కువైట్లో చాలా అంటే చాలా స్పెషల్గా ఐటమ్స్ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే మనకి టైం లేదు, మనము నిద్ర అయితే పట్టదు కదా అన్నానండి. ఇంకోటి వచ్చి చూడండి, మళ్ళీ కొత్తగా, అంటే ఇది ఎప్పుడుదో పాతదే కానీ భలే ఇష్టంగా కొంటారండి ఇక్కడ. ఇది కువైట్ పిల్లలు కానీ మస్రీ వాళ్ళు కానీ చైనా నుంచే వచ్చింది, కానీ చాలా బాగుంటుంది. ఇంత ముందు లుకింగ్ వేరేగా ఉండేది, డిఫరెంట్గా ఉండేది. ఇప్పుడు ఇంకో డిఫరెంట్గా ఇచ్చాడు చూడండి. ఈ ఐటమ్స్ ఆల్రెడీ ఇండియాలో కూడా ఉన్నాయి ఆన్లైన్లోని, కాకపోతే చూ
అంటే మా షాప్లో ఇవి కూడా, అంటే జస్ట్ ఇక్కడ కువైట్ పిల్లలు వస్తూ ఉంటారు, అందు గురించి. హ్యాపీ బర్త్డే చెప్తుంది. హాయ్, సలాం అలైకుం. భలే చెప్తుంది కదండి. మన పిల్లలకైతే చాలా ఇష్టంగా ఉంటుంది కదా. ఈ ఐటమ్స్ కూడా నేను నిన్న రప్పించాను అనమాట, స్టాక్ అయిపోయింది. కానీ కొత్తగా పాండా పాండా టెడ్డి బేర్, ఇది పాండానా టెడ్డి బేర్ అండి, పూర్తిగా ఏం తెలియట్లేదు నాకు, టెడ్డి బేర్ అనుకుంటున్నాను, ఓకేనా? అలాగే ఉంది. వెరైటీగా తీసుకొచ్చాడు మా వాడు. ఛార్జర్ కూడా వెరైటీగా వచ్చిందండి. ఇంతకుముందు అయితే టైప్ సి మైక్రో, కానీ ఇది దీనికి ఈ ఛార్జర్ వచ్చింది. బాగుంది కదా, పిల్లలకి కావాల్సింది ఇది కూడా ఉంటుంది మాకు. ఇంకా చాలా ఐటమ్స్ అంటూ ఉంటాయండి షాప్లోని. మీకు ఏదైనా కావాలనుకుంటే కనుక నాకు చిన్న కామెంట్ పెట్టండి, నేనైతే మీకు రిప్లై అయితే ఇస్తాను, ఓకేనా? Thank you for watching, bye bye.